అందరికీ నమస్కారం. Welcome to fourth estate news. నేను ప్రియా. ఒంటరి మహిళలను లక్ష్యంగా పలు చైన్ స్నాచింగ్ నేరాలకు పాల్పడిన నిందితుడు అరెస్ట్. కేసు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నమోదైన చైన్ స్నాచింగ్ కేసులో పట్టుబడిన నిందితుడిని కేసు దర్యాప్తులో భాగంగా విచారణ చేయగా, సదరు నేరస్తుడు కాశీబుగ్గ కవిటి, మందస, ఇచ్చాపురం పోలీస్ స్టేషన్లకు సంబంధించిన కేసులలో నేరం చేసినట్లు అంగీకరించినందున ఆ కేసులలో కేసు సొత్తుని స్వాధీనం చేయడం జరిగింది అని, ముద్దాయి ఒంటరిగా ఉన్న మహిళల మెడలో ఉన్న బంగారు ఆభరణాలు తెంపి నేరాలకు పాల్పడడం నేర ప్రవృత్తి అని జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాలను జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించిన ముద్దాయి పేరు మహేశ్వర్ దలాయ్, సన్ ఆఫ్ లేట్ ధను రంజన్ దలాయ్, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, తరస్ కేంద్రపర జిల్లా, ఒడిశా. ఈ కార్యక్రమంలో కాశీబుగ్గ ఇన్ఛార్జ్ డీఎస్పీ డి లక్ష్మణరావు పర్యవేక్షణలో కాశీబుగ్గ inspector Suryanarayana, S I Narasimhamurthy, head constable Gavaraiah, constables Ushakiran, Neelakantham, I T core సిబ్బంది శ్రీధర్, సత్యనారాయణ అనువారు కేసులను ఛేదించి ముద్దాయిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచినందుకు జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించారు.
అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, కాశీబుగ్గ సబ్ డివిజన్లో ఆ, కొన్ని చైన్ స్నాచింగ్ అఫెన్సెస్కి సంబంధించి ఈరోజు ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈయన పేరు వచ్చి మహేశ్వర్ దలై. ఆ, ఈయన వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఇతనిది కేంద్రపర డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. సో ఈయన టోటల్గా మన కాశీబుగ్గ సబ్ డివిజన్ లిమిట్స్లో ఐదు చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ రీసెంట్గా చేశారు. ఆ, ఇందులో రెండు అఫెన్స్లు వచ్చి మనకి ఆ, కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో, ఒకటి జనవరిలో జరిగింది, ఒకటి రీసెంట్గా అక్టోబర్లో జరిగిన అఫెన్స్. తర్వాత కవిటి పిఎస్ లిమిట్స్లో అక్టోబర్లో జరిగింది ఒకటి. ఆ, తర్వాత మందస పిఎస్ లిమిట్స్లో కూడా అక్టోబర్లో, అండ్ లేటెస్ట్గా మనకి ఇచ్చాపురం రూరల్ పిఎస్ లిమిట్స్లో నవంబర్లో. సో ఈయన టోటల్గా ఐదు అఫెన్సెస్ చేశారు. టోటల్గా రఫ్లీ మనకు టెన్ తులాస్ గోల్డ్ దీనికి సంబంధించి రికవరీ చేయడం జరిగింది. ఆ, ఈయన పైన ప్రీవియస్ అఫెన్సెస్ కూడా మనకి మన డిస్టిక్లో ఎక్కడా లేవు. ఆ, ఒడిస్సా స్టేట్కి సంబంధించి ఆ, దిగబండి పిఎస్ లిమిట్స్లో, గాంజాం డిస్ట్రిక్ట్, అక్కడ ఒక కేసు రిజిస్టర్ అయి ఉంది. అది చైన్ స్నాచింగ్ అఫెన్స్ కాదు, బ్యాగ్ లిఫ్టింగ్. అంటే ఒక ఆటోలో వెళ్తున్న వ్యక్తి దగ్గర బ్యాగ్ లిఫ్ట్ చేసి తీసుకెళ్ళిన అఫెన్స్ అది. సో దీనికి సంబంధించి మనకి కాశీబుగ్గ సిఐ టీం మొత్తం మనకు అడిషనల్ ఎస్పీ క్రైమ్ శ్రీనివాస్ గారు గైడ్ చేసి ఇది ఎంటైర్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. Thank you.
Total cases.